శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు వందవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. అదితి కశ్యపులకు వామనునిగా జన్మి జన్మించిన శ్రీహరి చూస్తుండగానే ఉపనయన వయస్సు వరకు ఎదిగిపోయాడు. చిన్న ఒడుగులాగా తయారయ్యాడు. ఆ వామనునికి ఒడుగు చేయడానికి కశ్యప ప్రజాపతిని ముందుంచుకుని మునీంద్రులు అన్ని కార్యకలాపాలు నిర్వహించారు. వామనునికి సూర్యుడు గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించాడు. బృహస్పతి జన్నిదాన్నిచ్చాడు. కశ్యపుడు ముంజ దర్భల దర్భలు మొలతాడు ఇచ్చాడు. అదితి కౌపీనాన్ని ఇచ్చింది. భూదేవి నల్లని జింక చర్మాన్ని ఇచ్చింది. చంద్రుడు దండాన్ని, ఆకాశం గొడుగును, బ్రహ్మ కమండలాన్ని, సరస్వతీదేవి జపమాలికను, సప్తర్షులు పవిత్రమైన దర్భలను ఇచ్చారు. భిక్షాపాత్రికనిచ్చెను యక్షేశుండు వామనుకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర. ఓ పరీక్షిన్ మహారాజా, కుబేరుడు వామనునికి భిక్షాపాత్ర ఇచ్చాడు. పార్వతీదేవి అక్షయం అంటూ ఆ వటునికి పూర్ణ భిక్షను పెట్టింది. పరిశుద్ధులైన బ్రహ్మర్షులచే పూజింపబడిన వాడై మంత్రాలు చదువుతూ ప్రశస్తమైన అగ్నిహోత్రాన్ని పూర్వాచారాన్ని అనుసరించి వటుడు హోమం చేశాడు. ఆ తర్వాత ఉపనయనం పూర్తయిపోయాక ఆ మాయా బ్రహ్మచారి, ఆ వామనుడు ఇతర దేశాల నుండి వచ్చిన కొందరు బ్రాహ్మణులను చూచి ఇలా అన్నాడు. వత్తురే విప్రులు వేడంగా ఇత్తురే దాతలున్ వేడ్క ఇష్టార్థములను తెత్తురే మీరును సంపద లిత్తె ఇత్తెరుంగున దానవ వీరుడెవ్వడో చెప్పుడా అన్నాడు. దానాలు తీసుకోవడానికి బ్రాహ్మణులు దాతల గృహాలకు వెడుతున్నారా? వారు కోరిన సంపదలన్నీ దాతలు ఇస్తున్నారా? మీరు అలా సంపదలు తెచ్చుకుంటున్నారా? ఈ విధంగా అర్ధులకు అడిగింది ఇచ్చే ఆ దానవ వీరుడెవడో చెప్పండి అన్నాడు. అప్పుడు వాడు చెప్తున్నారు, కలరుందాతలు కలరుందాతలు ఇత్తురుంధనములున్ కామ్యార్థముల్ కొంచు విప్రులు ఏతెంతురు కాని ఈవిని బలింబోలన్ వదాన్యుండు లేడు అలఘుండయ్యునరించె అధ్వరశతంబా భార్గవానుజ్ఞచే బలివేడంబడయంగవచ్చు బహుసంపల్లాభముల్వామనా. బలిని గురించి అక్కడ వచ్చిన బ్రాహ్మణులు చెప్తున్నారు వామనుడితో. ఓ వామన, దానం చేసేవారు ఎంతోమంది ఉన్నారు, ధనాన్ని గ్రహించేవారు ఉన్నారు, బ్రాహ్మణులు తమ కోరికలు నెరవేర్చుకుంటున్నారు. కానీ దాతలలో బలిచక్రవర్తికి సమానమైన వాడెవడు లేడు. ఆయన శుక్రాచార్యులు చెప్పినట్టు నూరు అశ్వమేధయాగాలు చేశాడు. అతన్ని అడిగితే సకల సౌభాగ్యాలు పొందవచ్చట. అయితే పదండి అన్నాడు. తల్లిదండ్రుల దగ్గర అనుజ్ఞ తీసుకున్నాడు. వాళ్ళతో పాటు మెల్లిగా లోకాలకు మేలు చేసేందుకై లాభము మాటలు అంగీకరిస్తూ ఒక శుభముహూర్తాన్న వామనుడు బయలుదేరాడు. బాగా హీనత్వాన్ని పొందిన ఇంద్రుని రక్షించేటందుకు ఆసక్తి కలవాడైనాడు. వెంటనే పేదవాని వలె దానం కోసం బలిచక్రవర్తి మందిరానికి వెళ్ళడానికి సంకల్పించాడు ఆ వామనుడు. హరి హరి సిరియురమున కలహరి హరిహయు కొరకు తనుజు అడుగంజనియే పరహితరతి మతియుతులగు దొరలకు అడుగుటయు ఒడలి తొడవ తొడవగుం పుడమిన్. అయ్యయ్యో హరిహరి అంటే అయ్యయ్యో, లక్ష్మీదేవిని తన వక్షస్థలాన్ని కలిగిన విష్ణువు ఇంద్రుని కోసం ఆ బలిచక్రవర్తిని బిచ్చమడడానికి వెడుతున్నాడా? ఇతరులకు మేలు చేయాలన్న బుద్ధిగల గొప్పవారికి భూమి మీద యాచించడం కూడా ఒక అలంకారమే కదా అంటున్నారు. సర్వప్రపంచ గురుభర సర్వప్రపంచ గురుభర నిర్వాహకుడగుం చేసి నెరిజనుదేరన్ ఖర్వుని వ్రేగు సహింపక ఉర్వీస్థలి కృంగిం మృగ్గే ఉరగేంద్రుండున్.
సకల లోక భారాన్ని వహించే శ్రీ మహావిష్ణువు వామనుడై వెళ్తున్నప్పుడు ఆయన బరువును మోయలేక భూమి కొంచెం కృంగింది. ఆ భూమిని మోస్తున్న ఆదిశేషుడు కూడా కొంచెం వంగిపోయాడు. ఈ విధంగా ఆయన మెల్లిగా ప్రయాణం చేస్తూ నర్మదా నదిని దాటారు. ఆ నది శుభాలు కలిగించేది, యముని దండ ఘాతాలను తగులకుండా కవచంలా కాపాడేది, ముక్తికాంత మనసులోని గుట్టును తెలిపేది, తన నీళ్లతో దోషాలను నివారించేది. అటువంటి దివ్యమైన నర్మదా నర్మదా నదిని దాటి ఉత్తర తీరాన్ని ప్రవేశించాడు. కనుక అదితి కశ్యపుల ఆశ్రమం నర్మదకు దక్షిణాన ఉంటుందనుకోవచ్చు. ప్రాచీన భూగోళ శాస్త్రాన్ని పరిశోధించే వారికి ఇది ఒక ఆధారంగా నిలుస్తుంది. అప్పుడు ఆ వామనుడు చూశాడు. దేన్ని చూశాడు? బలి చేస్తున్న యజ్ఞవేదికని చూశాడు. పోతన గారు చెప్తున్నారు, చెండస్ఫూర్తి వటుండుగాంచే బహుధాజల్ప నిశాటంబు ఉద్దండాహుతమునీభ్యభ్యుద అమృతాంధ అమృతాంధస సిద్ధ కూటంబు వేదండాశ్వధ్వజనీ కవాటము మహోద్యద్ధూమ సంచన్న మార్తాండస్యందన ఘోటమున్ బలి మఖాంతర్వేది వేదికావాటమున్. మంచి తేజస్సు గల వామనుడు బలిచక్రవర్తి యాగశాలను చూశాడు. అక్కడ ధనుజులు అనేక విధాలుగా పెద్దగా ప్రలాపన చేస్తున్నారు. ఆ యజ్ఞంలో పాల్గొన్న ఉద్దండులైన మునులను చూచి దేవతలు సిద్ధులు కూడా భయపడుతున్నారు. ఆ స్థలానికి ముందు వైపు ద్వారంలో ఏనుగులు, గుర్రాలు, సైన్యాలు నిండి ఉన్నాయి. అక్కడి యజ్ఞకుండాల పొగలతో సూర్యుని రథం, గుర్రాలు పూర్తిగా కప్పబడిపోతున్నాయి. ఆ దానవేంద్రుని యొక్క హైమేధ వాటి దాటి వాటి హైమేధ వాటి తరించొచ్చు సమయమున వామనుడు బలిచక్రవర్తి చేస్తున్న సుమేధ యజ్ఞవాటకను సమీపిస్తున్న సమయంలో అందరూ వామనుని చూసి ఇలా అనుకుంటున్నారు. శంభుండో హరియో పయోజభవుడో, శంభుండో హరియో పయోజభవుడో చండాంసుడో వహినియో దంభాకారతవచ్చన్గాక ధరణిన్ ధాత్రీసురుండెవ్వడి శుంభద్యోతనుడి మనోజ్ఞతనున్ మనోజ్ఞతనుందంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారిన్గని తత్సభ్యుల్ రహస్యంబుగన్.
శంభుండో హరియో పయోజభవుడో చండాంసుడో వహ్నియో దంభాకారతవచ్చగాక ధరణిన్ ధాత్రీసురుండెవ్వడి శుంభద్యోతనుడి మనోజ్ఞత ఉండంచున్ మనోజ్ఞతనుండంచున్ విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారింగని తత్సభ్యుల్ రహస్యంబుగన్. ఈ కుర్రవాడెవరు? శివుడా, విష్ణువా, బ్రహ్మదేవుడా, సూర్యుడా, అగ్నిహోత్రుడా? మాయావేషంతో వచ్చాడా? ఈ భూమి మీద బ్రాహ్మణులెవడు ఇంత ప్రకాశంగా అందంగా ఉండడం నేను చూడలేదు అంటూ ఆశ్చర్యంతో భ్రాంతి చెంది అక్కడి వారు వామనుని చూచి చాటుచాటుగా సంభాషించుకుంటున్నారు. మరి వామనుడో మెల్లిమెల్లిగా వెడుతున్నాడు. ఆ బలిచక్రవర్తి సభామండపాన్ని చేరుతున్నాడు. చవులుగా చెవులకు సామగానంబు చదువు. ఆ వామనుడు ఏం చేస్తున్నాడో యజ్ఞశాలలో చెప్తున్నారు పోతన గారు. చవులుగా చెవులకు సామగానంబు చదువు ఉద్గాతలం చదువు వినుచు ఉద్గాతల చదువు వినుచు మంత్రతంత్రార్థ సంబంధ భావములు పేర్కొనడి హోతలతోడం కూడికొనుచు హోమకుండంబులందున్న త్రేతాగ్నులన్ వెలిగించు యాజకవితతిగనుచు దక్షులై బహువిధాధ్వర విధానంబులు చెప్పెడు సభ్యులం చేరంజనుచున్ పెట్టుకోరెడు వేడుక పట్టుపరుప అదితి పుట్టువు లచ్చికి ఆటపట్టు గోరి చెరించే కోరి చెరించే సభలోన కొంత తడువు పుట్టువెన్నడు పుట్టువెన్నడు ఎరుగని పొట్టివడుగు. అద్భుతమైన ఈ పద్యం భావం ఏమిటంటే, చెవులకు ఇంపుగా సామవేదం పఠించే ఉద్గాతల యొక్క గానాలు విన్నాడు. మంత్రతంత్రాలను వివరిస్తూ హోమం చేసే హోతలను కలుసుకున్నాడు. హోమకుండంలో త్రేతాగ్నులను ప్రజ్వలింపచేసే ఋత్వీజులను చూచాడు. యోగ విధులను నేర్పుగా పేర్కొంటున్న సభాపతులను సమీపించాడు. బాగా ఆకర్షించాలని కొంతసేపు వామనుడు ఆ సభలో అటూ ఇటూ తిరిగాడాడు. ఇదంతా చేసిన వామనుడు విష్ణువునకు పుట్టుకే లేదు. ఆయన అదితి కొడుకుగా పుట్టాడు. లక్ష్మికి ఆటపట్టైన వాడు ఆ వామనుడు. ఇంకా ఏం చేస్తున్నాడు ఆ వామనుడు? కొందరితో చర్చించును, కొందరతో జటలు చెప్పు గోష్ఠించేయున్, కొందరతో తర్కించును, కొందరతో ముచ్చలా ముచ్చటలాడున్, కొందర నవ్వున్. కొందరితో చర్చలు చేస్తున్నాడు. కొందరికి వేదానికి సంబంధించిన జట పనసలను చెప్తున్నాడు. కొందరితో ప్రసంగిస్తాడు, కొందరితో వాదిస్తున్నాడు, కొందరితో సరదాగా మాట్లాడతాడు, కొందరిని చూచి నవ్వుతున్నాడు.
క్రమ, జట, ఘన ఇవి వేదాన్ని పఠించే పద్ధతులు. పనస అంటే యజుర్వేద సంహిత భాగంలో ఉండే ఒక విభాగం పేరు. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ సమయంలో వెడవెడ నడకలు నడుచుచు ఎడనెడ నడుగిడగ నడరి ఇలదిగబడగా బుడి బుడి నొడుములు నొడువుచు జిడిముడి తడబడగ వడుగు చేరెన్ రాజున్. ఈ డా అనే అక్షరాన్ని విస్తారంగా యతిప్రాసలతో ప్రయోగించి గొప్ప గొప్ప పద్యాలు రాయడం పోతన వారికి, పోతన మాచుల వారికి వెన్నతో పెట్టిన విద్య. ఇదివరకు కూడా ఈ డా అనే శబ్దంతో వచ్చిన మాట మాటికి వచ్చే శబ్దంతో పునరావృతమయ్యే అక్షరంతో కొన్ని పద్యాలు మనం తెలుసుకున్నాం. ఇది మరొక మచ్చు తునక. చిన్ని నడకలు నడుస్తున్నాడు. అడుగులు వేసినప్పుడల్లా భూమి చెలించిపోతోంది, కుంగిపోతోంది. తొట్రుపాటుతో కూడిన మాటలు కూడా మాట్లాడుతున్నాడు. వామనుడు బలిచక్రవర్తిని సమీపించాడు. సమీపించి ఇలా అంటున్నాడు, ఇతడే దానవ చక్రవర్తి, ఇతడే దానవ చక్రవర్తి, సురలోకేంద్రాగ్నికాలాది దిక్పాతి దిక్పతి గర్వాపనయ ప్రవర్తి గతలోభస్ఫూర్తి నానామఖవ్రతదాన ప్రవణానువర్తి సుమనో రామ మనోవేధనో మనోవేధనోద్ధత చంద్రాతపకీర్తి సత్యకరుణా ధర్మోల్లసన్మూర్తి తాన్. ఇతడే దానవ చక్రవర్తి, దేవేంద్రుడు, అగ్ని, యముడు మొదలైన దిక్పాలకుల గర్వాన్ని తొలగించినవాడు, అత్యాశలైన నిండైన హృదయం కలవాడు ఇతడే. అనేక విధాల యజ్ఞాల పుణ్యకార్యాల ప్రీతితో దానం చేసేవాడు ఇతడే. దేవతా స్త్రీల మనస్సులను కలవరపెట్టే వెన్నెల వంటి కీర్తి కలవాడు కూడా ఇతడే. ఈ బలిచక్రవర్తే సత్యంతో, దయతో, ధర్మంతో ప్రకాశించే స్వరూపం కలవాడు. ఇది రాక్షసుల్లో ఉండదు. అయినా రాక్షస వంశంలో పుట్టిన బలిచక్రవర్తికి సకల సద్గుణాలు వచ్చాయని ఈ పద్యంలో వామనుడే కీర్తిస్తున్నాడు. తర్వాత అక్షంతలు దర్భలు అన్నీ తీసుకున్నారు. కుడి చేయి ముందుకు చాపి ఇలా అంటున్నాడు, ఆశీర్వచనం చేస్తున్నాడు బలికి. స్వస్తి జగత్త్రయీ భువన శాసనకర్తకు, స్వస్తి జగత్త్రయీ భువన శాసనకర్తకు, హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు, ఉదార పదవ్యవహకర్తకున్ పదార వ్యవహర్తకున్ మునీంద్రస్థుత మంగళాధ్వర విధాన నిహర్తకు నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోక భర్తకు. చాలా గొప్ప పద్యం. దీని భావం ముందర తెలుసుకుందాం. ముల్లోకాలను శాసించగలవానికి, నవ్వుకుంటూ అవలీలగా ఇంద్రుని జయించిన గలివానికి, గొప్ప ఉన్నత పదములతో మెలిగేవానికి, మునీంద్రుల పొగడ్తలను పొందిన శుభకరమైన యాగకార్యాలతో విహరించేవానికి, దేవతా స్త్రీల మెడలలోని బంగారు మంగళసూత్రాలను తొలగించేవానికి, సమస్త రాక్షస లోక సార్వభౌమునికి స్వస్తి అంటే మంగళం. ఇది బాహ్యార్థం. విశ్వనాథ సత్యనారాయణ గారు దీనికి మరొక గొప్ప వ్యాఖ్యానం చేశారు. స్వస్తి అంతే, ఇంకాగు. జగత్రయీ భువన శాసనకర్తకు, ఏడు మూడు లోకాలకి మూడు భువనాలని శాసనం చేసేవాడికి స్వస్తి. ఇంక అయిపోయింది నీకు, నేను వచ్చాను కదా, స్వస్తి. మంగళం కాదు ఇక్కడ. హాసమార్త విధ్వంస నిలింప భర్తకు, నీవు ఇంద్రుణ్ణి అలాంటి వాళ్ళందరినీ జయించావు, అలాంటి దానికి ఇంకా మంగళం అంటే ఇంకా నువ్వు ఇక ముందు జయించలేవు. శుభకార్యమైన యాగకార్యాలలో విహరించేవానికి స్వస్తి. అవన్నీ ఇప్పటితోటి పోతాయి. దేవతా స్త్రీల మెడలలోని మంగాళ మంగళసూత్రాలు తొలగించేవానికి స్వస్తి అంటే ఇంతటితోటి అలాంటి పని నువ్వు ఇంక చేయలేవు. సమస్త లోక సార్వభౌమునికి స్వస్తి మంగళం. ఆ మంగళం ఏంటంటే ఇంకెంతటితోటి నీ సంపదంతా పోయింది, నేను వచ్చాను కదా అని మహానుభావుడు వామనుడు చెప్తున్నట్టు రెండో భావాన్ని తెలియజేశారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఇటువంటి పద్యం తెలుగు సాహిత్యంలో గొప్పగా ఇంత గొప్పగా వ్రాయడం పోతనామాత్యుడు ఒక్కరికే సాధ్యమని విశ్వనాథ సత్యనారాయణ గారు వ్యాఖ్యానం చేశారు. ఇటువంటి మహోత్తరమైనటువంటి వామన చరిత్రలో మరికొన్ని అంశాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.